హాయ్ అండి. రాజ్యలక్ష్మి గారు నా స్నేహితురాలు, అంటే ఇక్కడ పరిచయమైన స్నేహితురాలు, నాకు పర్సనల్గా తెలియదండి, కానీ నా స్నేహితురాలు అంటాను. అందుకే ఎందుకంటే నాకంటే చిన్నావిడే ఆవిడే, బహుశా డెఫినెట్గా బాగా చిన్నావిడే, నాకంటే ఒక పదిహేను ఇరవై సంవత్సరాలన్నా చిన్నావిడే. కానీ ఏంటంటే స్నేహితురాలంట, లేకపోతే నా చెల్లెలంట. ఆవిడ ఏం అడుగుతారంటే, నాకు చుండ్రు చాలా కష్టంగా ఉన్నదండి, నా నాకు చాలా చుండ్రుగా ఉన్నది, నా తలంతాను చాలా ఇబ్బందిగా ఉంటున్నది, నాకు నాకు ఏదన్నా మీకు రెమెడీ చెప్పాలి మీరు, ఎందుకంటే నాకు ఎంత కష్టంగా ఉందంటే దుర్భరంగా ఉన్నది అన్నట్టుగా పాపం ఆవిడ బా బాధపడ్డారనమాట. అయితే అమ్మ రాజ్యలక్ష్మి గారు, తల్లి, చుండ్రు అనేది పెద్ద సమస్యే, నిజంగా పెద్ద సమస్య. తలంతా కూడా సర్వనాశనం చేస్తుంది. మన మీద మనకి కనిపించే ఆ తెల్లటి పొట్టు ఏంటంటే ఈ ఈ స్కాల్ప్ ఉంటుంది కదా, ఈ మెదడు కాదు దీన్ని ఏమంటారు, స్కాల్ప్, మాడు. ఈ మాడుని మాడంతా మొత్తం ఇట్లా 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 మొత్తం తొలిచి తొలిచి అక్కడ ఉన్న సన్నటి కనిపించని ఒక ఒక క్రిమి కీటకాలు లాంటివి కనుక ఉండి తొలిచేస్తూ ఉంటాయన్నమాట. తొలిచేసినవి ఏంటంటే ఆ మాడుకు తాలూకు ఆ చర్మం మాత్రం మనకి మన పైకి కనిపిస్తూ ఉంటుందన్నమాట. అది చూసి మనం చుండ్రు చుం చుండ్రుంది చుండ్రుంది అంటాం, కానీ యాక్చువల్గా చుండ్రు అది కాదండి ఉన్నది. చుండ్రు ఉన్నది లోపల ఇక్కడ ఉంటుందన్నమాట. మనకి కనిపించేది ఏంటంటే ఆ మాడు తాలూకు ఆ పొట్టు అన్నమాట. అయితే ఇది ఏంటి, ఎందుకు వస్తుంది అంటే యాక్చువల్గా సింపుల్గా చెప్పాలంటే, ఏమనుకోకండి అంటున్నానని, మీ అక్కయ్య లాంటి దాన్ని కాబట్టి చెప్తున్నాను. ఇది ఒక రకమైన బ్యాడ్ మెయింటెనెన్స్, మెయిన్ నెగ్లిజెన్స్, మెయింటెనెన్స్లో నెగ్లిజెన్స్ అనమాట. తల సరిగా ఇర్రెగ్యులర్గా త తలకి స్నానాలు చేసేవాళ్ళు దానిలో, అంటే బాగా ఎక్కువ ఎక్కువ రోజులు తల మురికిగా పెట్టుకోవటము, లేకపోతే తలకి నూనె బాగా పెట్టుకుని తర్వా పెట్టుకోవటం మూలంగా ఏంటంటే మనం బయటకు వెళ్తాము, దుమ్ము వచ్చేస్తుంది, దుమ్ము పడుతుంది. లేకపోతే మనం ఇంట్లో ఉంటాము, లేకపోతే చెమట పడుతుంది. చెమట ఈ దుమ్ము ఇవన్నీ కలిసి బాగా బాగా గబ్బు లేచిపోయి మొత్తం అక్కడే క్రిమి కీటకాలు ఉత్పత్తి అవుతాయి అన్నమాట. ఇది డాండ్రఫ్ వస్తుందన్నమాట, డాండ్రఫ్. ఈ చుండ్రు ఈ చుండ్రు వల్ల చాలా చాలా ఈ ఈ స్కాల్ప్ అంతా కూడానండి పుండ్లు పడిపోతుంటుందన్నమాట. ఇది నిజంగా సమస్యే. అయితే ఇది సమస్య పోవాలంటే వెరీ చాలా సింపుల్ అండి, ఏం లేదు. ఎక్కడైతే మనకి మనకి మొత్తం తల ఒకచోట ఒకచోట ఉండదు, చుండ్రు ఉన్నప్పుడు మొత్తం తలంతా ట్రీట్మెంట్ ఇవ్వాలి. రెండే రెండు విషయాలు చెబుతాను, రెండే రెండు రెమెడీలు చెప్ చెప్తాను రాజ్యలక్ష్మి గారు. రాజ్యలక్ష్మి గారికి నేను చెప్తున్నాను కానీ మిగిలిన నా బిడ్డలందరికీ కూడాను వర్తిస్తుంది ఇది. మీరు కూడా చక్కగా చక్కగా వినండి, చక్కగా గుర్తుపెట్టుకోండి నేను చెప్పిన విషయం. రెండే రెండు విషయాలు. ఒకటి పుల్లటి పెరుగు, గడ్డ పెరుగు, గడ్డగా బాగా గడ్డగా, ఎందుకు గడ్డగా ఉండాలో అని కూడా చెప్తాను. తర్వాత నిమ్మరసం. నిమ్మరసం మొత్తం తలకి ముందు తలకి నూనె పెట్టుకోండి. నువ్వు ఎందుకు నూనె అంటే అది కండిషనర్గా పనిచేస్తుంది అనమాట. తలకి నూనె పెట్టుకోవాలని ఏం లేదు. తలకి నూనె పెట్టుకుని ఇదిగో ఇట్లా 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 పాయలు పాయలుగా తీసి లోపల నుంచి ఆ గట్టి పెరుగు పెట్టేసేసేయండి, పుల్లటి పెరుగు. పైగా పుల్లటి పెరుగు, ఆ పెరుగు కొంచెం అయిన తర్వాత మనం అంతా పెట్టిన తర్వాత ఏంటంటే ఇక్కడ ఇవంతా కూడా నీళ్లు నీళ్లుగా వచ్చి చాలా చాలా డిస్గస్టింగ్గా మనకి చాలా చిరాగ్గా చాలా ఇరిటేటింగ్గా ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటే అది అవ్వకుండా ఏంటంటే ఇక్కడ ఇట్లాగా ఒక కవర్ ఏదన్నా ఇట్లా కవర్ వేసేసుకోండి. లేకపోతే నెత్తికే ఒకటి ఒక ఒక కవర్, ఒక టోపీ లాంటిదో లేకపోతే ఇంకోటి ఏదో ఒకటి నెత్తికి ఒక గుడ్డ, మామూలుగా మనం తలంటి పోసుకున్నప్పుడు కట్టుకుంటాం కదా గుడ్డ, అట్లాంటివి కట్టేసేసుకోండి శుభ్రంగాను. కానీ ఏంటంటే కా ఒక అరగంట సేపు ఉండాలి. అంటే ఏంటంటే పులుపు వస్తువులు అనమాట. ఈ పులుపుతో ఆ డాండ్రఫ్ చచ్చిపోతుంది, ఆ చుండ్రు చచ్చిపోతుంది. చుండ్రుకి నివారణ ఏంటంటే పులుపే అనమాట, పులుపు. కాబట్టి ఏంటంటే ఆ పుల్ల పెరుగు రాసేసేయండి. లేదు ఆ పుల్ల పెరుగు అంటే ఇంకొకసారి ఏం చేస్తారంటే, అయినా కానీ ఒకసారి ఇది రాయగానే చచ్చిపోతుంది మొత్తం, దాంతో గొడవ ఉండదు. కానీ అప్పుడప్పుడు రెగ్యులర్గా ఏంటంటే ఒక వారం రోజులకోసారి, పది రోజులకోసారి ఇది చేస్తూ ఉంటే ఏంటంటే మొత్తం ఇరాడికేట్ అయిపోతుంది, మొత్తం కూకటి వేళ్లతో పెకిలించబడిపోతాయి అన్నమాట అవి. ఇంకొకటి ఏంటంటే ఇది ఒకటి చెప్పా కదా, పెరుగు చెప్పాను కదా, తర్వాత నిమ్మరసం అండి. నిమ్మరసం అబ్బా అసలు చుండ్రుకి ఎంత మంచి పని చేస్తుందంటే నిమ్మ నిమ్మరసం నిమ్మరసం కూడా అట్లాగే బాగా ఇట్లాగే తలకి నూనె పెట్టుకోండి. ఫస్ట్ నూనె పెట్టుకోవటం అనేది మనకి ఎక్స్ట్రా అనమాట. నూనె పెట్టుకోవాలని కండిషన్ ఏం లేదు, నూనె పెట్టుకుంటేనే ఇది పెట్టుకోవాలని కాదు. నూనె పెట్టుకుంటే ఏంటంటే మనం తల తలంటి పోసుకోబోతాం పోసుకుంటాం కాబట్టి నూనెకి చక్కగా పెట్టుకుంటే ఏంటంటే తల కండిషనర్గా పనిచేస్తుంది అనమాట. చక్కటి చక్కటి నిగారింపు, చక్కటి ఒక రకమైన ఒక వెల్వెట్నెస్, ఒక చక్కటి ఒక మెత్తటితనము జుట్టుకు వస్తుందన్నమాట. కాబట్టి ముందు నూనె పెట్టేసుకోండి. తర్వాత రెండు నిమ్మకాయలు బాగా చక్కగా రసం తీసుకుని ఎంత కావాలో మరి మీ జుట్టు ఎంత ఒత్తుగా ఉందో, మరి నా జుట్టు అయితే ఒకప్పుడు బాగా ఒత్తుగా ఉండేది, ఇంత పెద్ద ఇంత పెద్దగా నేను ఎప్పుడు జడలు వేసుకోలేదండి. నా షోకుకి ఎప్పుడు జడలు వేసుకోలేదు. నాకు పెద్ద పోజ్ అనమాట జడలు వేసుకోకూడదు అని. లేకపోతే అమ్మ ఎప్పుడైనా రిబ్బన్లు కట్టి ఇట్లా కట్టినా రిబ్బన్లు వద్దు వద్దు నాకు వద్దు వద్దని అని దాన్ని జడలు వేసుకోవటం ఇష్టం ఉండేది కాదు. రెండు జడలు వేసేది అమ్మ, రెండు రిబ్బన్లు పెట్టేది. ఇవన్నీ కూడా నాకు ఇష్టం లేదు. మరి ఏం చేస్తున్నారంటే పోనీటైలు కట్టుకునే కట్టుకోవటం ఇష్టం, లేకపోతే ఒక జడ వేసుకోవటం ఇష్టం అనమాట. సరే అయితే ఏది ఎంతైనా మీ జుట్టు ఎంత ఉందో చూసుకుని దానికి తగ్గట్టుగా మొత్తం నిమ్మరసం రాసేసుకోండి. నిమ్మరసం రాసుకుంటే మళ్ళీ మాకు మీకు ఇక్కడంతా కూడా కారుతుంది. కారి చాలా చాలా ఇరిటేషన్ వస్తుందన్నమాట. అది మీరు ఎట్లాగో మేనేజ్ చేసుకుంటారో చేసుకోండి. కానీ ఏంటంటే ఏదైనా కుచ్చి కుచ్చి పాన కుచ్చి పానా అయితే కుచ్చి కోనా హై అంటాం అంటాం. అట్లాగే ఈ చుండ్రు పీడ పోవాలంటే ఏదో ఒకటి మనం కొంచెం జా జాగ్రత్తగా మనం కూడా కొంచెం కొన్ని ఏదో కొంచెం త్యాగాలు చేయాలి, కొంచెం ఓర్చుకోవాలి. కాబట్టి ఇది ఓర్చుకోండి, చేయండి. ఒక అరగంట సేపు పెట్టుకుని చక్కగా గోరువెచ్చటి నీళ్ళతో చక్కగా స్నానం చేసేసేయండి. వీలుంటే కనుక వాటికా షాంపూ కానీ లేకపోతే మీరా హెర్బల్ షాంపూ కానీ ఇట్లాంటివి వాడుకోండి. మామూలుగా ఘాటుగా ఉన్న కెమికల్స్ ఉన్న షాంపూలు వాడకండి. లేదు అంటే ఇంకా ఆ పౌడర్ ఉంటుంది, మీరా హెర్బల్ పౌడర్ కూడా ఉంటుందండి. అంటే షీకాకాయ పౌడర్ కానీ లేకపోతే కుంకుడుకాయ పౌడర్ కానీ అవి ఉంటే ఇంకా చాలా బాగుంటుంది. మీకు ఓపిక, మరి మీకు ఓపిక ఉంటే మీరు బాగుండాలి, మీ శిరోజాలు చక్కగా ఉండాలంటే ఇవన్నీ చేసుకోండి చక్కగా. సో సో అదండి రా రాజ్యలక్ష్మి గారు, ఇంతే సింపుల్. ఒక నెలకి రెండు సార్లు ఇట్లా చేసుకోండి. రెండు సార్లు చేసుకుంటే ఒక రెండు మూడు నెలల్లో మొత్తం ఇరాడికేట్ మొత్తం కంప్లీట్గా మొత్తం వదిలిపోతుంది, ఈ చుండ్రు పీడ వదిలిపోతుంది. తర్వాత మీరు నాకు చెప్పు చెప్తారు కానీ ఇంతేనండి. చుండ్రుకి మా చుండ్రు నిజంగా సీరియస్ సమస్య, కానీ దాన్ని ఎలా చేయాలి అనేది తెలిస్తే కనుక అదేమి it's not very much serious serious issue అని అనిపిస్తుంది అనమాట. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ మాట్లాడుకుందాం. బై అండి, లవ్ you all, bye.